కాక్షిత్ర పడ్డది. కాక్షిత్ర వాళ్ళు ఆట ఆడుతుంది. ఓ కిలో ఉన్నది కాక్షిత్ర. కడకు కూడా పాడని మనకు. ఈ జంబో పోతాడు కొద్దిలో అయితే వంద రూపాయలు ఎంత కష్టపడి తీసిన దీన్ని చల్లకుండా. అది చిన్న బురక పడ్డది. బురక పడ్డ వల్ల బురకేసిన అన్నట్టు. ఆ బురకేసే వరకు ఇది దాన్ని పోయి దాన్ని తాకింది. నాకు తాకుతావా అని అది లేచి ఇట్లా బొరుతాను చూసినావా, పెద్దదా కిలో కిలోన్నర బాగుంటుంది పెద్దది. దాన్ని ఆగే అదే ఆగుతలేదు. పో సంచిలో పెట్టి తీసింది నేను నిజంగా చెప్పాలంటే ఆగుతలేవు. కొన్ని బురకలు అయితే మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్ మనకు. బురకలు అయితే మంచిగా పడ్డాయి. కాక్షిత్రాలు ఒకటి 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 అయితే ఏదో ఒకటి అయితే అగో అది కొంచెం పా పనుతున్నది కాబట్టి అంతగా పోతుంది. అది టైం అయితే పడతలేవు కానీ కాక్షిత్రాలు పడతాయి. ఒక జంబో పడ్డది, మిగతా ఈ బురకలు పడతాను. బాగా పడుతాను జంబో. వావ్, ఇదో బురక బురక పడ్డది. ఈ బురక పాడు కానీ పోయి దాని మీద ఎగిరే వారికి ఏంది అది ఊరుకుంటుంది. ఆగా బురక. అయ్యో బురకలు పడ్డాయి. ఏమన్నాడు బురక? ఏంది లోపలికే కాక్షిత్రాలు అవి ఇవో మూడు కిల్లాని పడ్డాయి, రెండు మెరిగలు పడ్డాయి. ఇక కాక్షిత్రలో రెండు మూడు పడ్డాయి. అంతే బావాలే. ఈ కడకే బురకలు అదో పడ్డాయి. దీనికి పోడిగా నాగేవే ఇది ఇటు కొడుతుందా అటు కొడుతుందా అటు పోతుంది. పోడి కానీ మొత్తం ముద్ద పెట్టిపోతాను ఫ్రెండ్స్. ఇగో అన్ని ముద్ద పెట్టి అన్ని చిన్నవి వంద నెంబర్ బాపతి ఉన్నట్టున్నాయి, తొంభై నెంబర్ బాపతి ఉన్నట్టున్నాయి అవి బురకలు. బురకలు రవ్వు పిల్లలు కడపంటి చెట్ల పంటి అవి ఒకటి కూడా తిరుగుతాయి కదా, అవి పడి మొత్తం మడతేసిపోతాయి. ఒక్క కట్ట వేసుకొని మనం ఆధారపడద్దు, ఖచ్చితంగా రెండు మూడు కట్టలు వేసుకుంటేనే కైకిలు అయితే పడుతుంది కంపల్సరీ. ఇప్పుడు అన్సీజన్, ఇట్నే అన్సీజన్ ఉండాలి, బాగా సీజన్ కూడా బాగా చేపలు పడాలి. చేపలు బాగా పడ్డాయి అనుకో రేట్ డౌన్ అయిపోతుంది కాబట్టి తక్కువ పడాలి, తక్కువ పడితేనే బెస్ట్.
మనకు అనుకూలంగా రేటు ఉంటాయి. చేపలు కూడా పలస పడితే నయ్యం, బాగా పడద్దు. బాగా పడితే ఆగం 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 అక్కడ ఇక్కడ అని ఆగం ఆగం ఎత్తారు. అది కాదు, ఇట్లా పడితేనే ఎక్కడ వాళ్ళు అక్కడ ఎత్తారు మంచిగా. చెత్త మాత్రం గడ్డి మాత్రం బాగా పడుతుంది. గడ్డి వసపం గడ్డి పడుతుంది. ఓ రెండు బుర్కలు ఒకటే కాడ పడ్డాయి. రెండు బుర్కలు ఒక్క బుర్క తీసిన ఒక్క బుర్క ఇద్దాం. ఒక్క బుర్క ఈ బుర్కలకు మాత్రం ఇప్పుడు రేటు మంచిగా ఉన్నది కాబట్టి బుర్కలు పడడం వల్ల నష్టం లేదు. వీటికి మంచి రేటు ఉన్నది. ఇవి మాత్రం నోట్లో పెట్టి తీస్తాను. ఇగో నా కడే ఉండే ఫ్రెండ్స్, కడే ఎవరో దుప్పారు. మన కుండి ఉండే కదా ఒకటి కుండి, నేను ఒక ఇక ఇక్కడ ఒకటి పడ్డాయి, రెండు రెండు దగ్గర పడ్డాయి మనకి. ఫస్ట్ ఫస్ట్ సరే సరే ఏ షాప్ ఒక షాప్ ఆగింది. ఇది ఇంతగానం కొట్టుడు అంటే ఏంది ఎక్కువ లోపల. కానీ గరక మాత్రం ఆశపడతలేదు. గరక వచ్చామనుకో ఓ చాలా దగ్గర మూడు ఒక్కటే కాడ పడ్డాయి. వావ్ సూపర్. ఇట్లా వాడాలి ఫ్రెండ్స్, పడితే మంచిగా అనిపిస్తుంది. ఆగే నువ్వు ఆగు. బురకలు అయితే మాత్రం బ్రహ్మాండంగా పడ్డాయి మనకు. లోపల నాలుగు కిలో పడ్డాయి. ఇవి ఒక ఆరు కిలో పడ్డాయి అనుకో సరిపోతే మనకు. పది కిలో పడి పడితే ఎక్కువ అవసరం లేదు మనకు. ఎందుకైనా మంచి తెడ్డ అడ్డం పెట్టినా అది పెద్దది బొరితే చిన్న బొరతలేదు అందులో ఘోరంగా బొరుతుంది కాబట్టి దానికి ఈ తెడ్డ అడ్డం పెట్టినా లేవకుండా. సంగ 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 ఒకటే ఎగురుడే. ఈ గరక మాత్రం తడుతుంది. గరకను మాత్రం మొదలు తీసుకోవాలి ఫ్రెండ్స్. గరకను తీయకపోతే మనకు ఏయంగా లేట్ అయిపోతుంది, ఏమైనా కష్టమవుతుంది అన్నట్టు. ఎప్పుడు ఏదన్నా పోసుంటే తీసేసుకోవాలి. ఒకటి కంపల్సరీ కడకు కడకేసుకుంటే మనకు ఇలా బురకలు ఎన్నో ఒకటి కంపల్సరీ ఒక నాలుగు కిలో ఐదు కిలో అన్న పడ్డా కానీ మనకు వాటితోని రవ్వులతోని ఇవి ఆసరైతాయి అన్నమాట. వావ్ ఇల్లు సీరియల్గా దగ్గర పడే ఫ్రెండ్స్. ఇవాళ మన బురకలు అయితే బురకలు అయితే సీరియల్గా పడ్డాయి. అదృష్టం మంచిగానే ఉన్నది. ఓకే, కానీ వీటి కడకు కడితే మనం ఏం చేయాలంటే ఒక బెండ్లు మాత్రం కొంచెం దగ్గర దగ్గర కట్టాలి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఎందుకంటే దూరం ఉంటాయి, ఆ బెండ్లు దూరం ఉంటే మధ్యలో తెల్లదారం అనేది కింద వంటది, అవి మంచిగా దాటిపోతాయి. కడకే ఉన్నాయి కాబట్టి మనం బెండ్లు దగ్గర దగ్గర వేయాలి అన్నమాట. ఈ కింద సీసం అంతది, సీసం కట్టుతాం కదా, ఆ సీసం అంతది. అప్పుడు చేప లేచి వచ్చినా పడుతుంది, అది కిందికి వెళ్ళి పోయినా పడుతుంది అన్నమాట. ఖచ్చితంగా బెండ్లు కొంచెం దగ్గర దగ్గర కట్టుకోవాలి. నేను అలా నేను కట్టినా అలానే కట్టినా.
బురకలు ఇప్పుడు మరి కడపంటి వాళ్ళకి ఎవరికి పడలేదట, నాకైతే పడ్డాయి. వాళ్ళ పడలే కానీ నాకు మాత్రం అటు అటు అయితే పడుతుంది. చేప చచ్చిపోయింది, ఎందుకంటే దీన్ని ఏదో పట్టింది ఫ్రెండ్స్. ఇదంతా ఇగో ఇదంతా వీకింది, ఏదో తిన్నది మొత్తం ఏమో తిన్నది. వాళ్ళగా పడితే దీని పండ్లకు తట్టి పడపనుంటావు. వాళ్ళగా వాళ్ళగా కాదు, ఏదో పట్టింది మొత్తం. నేనైతే దీని పొట్టునంతా వీక్క తిన్నాయి. రొయ్యలు కావచ్చు, కానీ చేప ఇది చచ్చిపోయింది. అలా చెట్లలో వచ్చింది. కొబ్బరికాయ చెట్లు చెదారం ఎక్కువ పడతాయి, కొంచెం నిమ్మలంగా ఎత్తవలసి వస్తుంది అన్నట్టు కడకు. పడ్డాయి. చెట్ల బురకలు అయితే బాగా పడ్డాయి ఫ్రెండ్స్. మనకు కేసీఆర్ సౌండ్, కేసీఆర్ ఉన్నది ఈడ. ఆ సౌండ్ కినత్తుందో లేదో తెలియదు.
ఓ ఎండ్రికాయ ఎండ్రికాయ పడ్డది ఫ్రెండ్స్, ఎండ్రికాయ పెద్దగా ఉన్నది. ఎండ్రికాయ చాలా పెద్దగా అంటే పెద్దగా ఉన్నది. వావ్. ఆహా చూడండి, కొందిరువాలి కదా, ఇదొకలేదు నన్ను వేస్తుంది. రెండు కొండలు అయితే ఇచ్చిన పట్ట పట్టున్నది ఇది. ఇది మస్తు ఉంటుంది. ఎండ్రికాయల కూర అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎండ్రికాయల కూర అంటే నాకు చాలా ఇష్టం. పడబడ్డ ఇంకా రెండు అడగదా మంచిగా పతాకం ఎండ్రికాయల. కానీ నేను ఎక్కడికో ఎక్కడికో పోయి ఆ ఎండ్రికాయలు పట్టుకొచ్చుకొని తినేది ఫ్రెండ్స్ నేను. ఇక్కడ కేసీఆర్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఆడ కేసీఆర్ సౌండ్ బడా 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 అని సౌండ్ వస్తుంది. పెద్దగా ఉన్నది ఎండ్రికాయ ఇది. ఇటు ఇలా ఉంటాయి కానీ దొరకాయి బాగా. ఇక ఎట్నే ఎన్నైనా ఒకటి వలలు పడితేనే తప్ప మాకు అసలే కదా దొరకాయి, లోబడి ఉంటాయి అన్నమాట. తినాలి ఏరియాకి పోయి తెచ్చుకుంటాం అన్నట్టు. ఓకే వచ్చింది. ఏవో లోపడి కోను, లోపడి నాడు, లోపడి పో మంచిగా. మొత్తం దూరంగా పెట్టింది ఫ్రెండ్స్. ఇలా జర బండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ బండల పోటీ పడ్డది. ఇంకోటి ఏదో వస్తుంది. వావ్, ఇవాళ బెస్ట్ అనిపిస్తుంది మంచిగా. చైనా బుర్క అయితే సూపర్ పడ్డది, ఎక్సలెంట్ పడ్డది ఫ్రెండ్స్. ఆహా బుర్క అయితే తిప్పుకుంటానా, పడ్డప్పుడు పడతాయి, పడినప్పుడు పడాయి కాబట్టి పడ్డప్పుడు అయితే ఇక మనం దంచుకోవాలన్నమాట వీటిని. ఊ జంట రెండు ఒకడక్కడ జంట సూపర్ పడే కదా, సూపర్ ధమాకా. ఎస్ బుర్కలు మంచిగా పడ్డాయి, కొంచెం ఆనందంగా ఉన్నది. కష్టపడ్డందుకన్నా ఫలితం దక్కింది అన్నమాట. మనం కష్టపడతానా కష్టపడ్డందుకన్నా ఫలితం దక్కాలి కదా. ఇదొకటి సౌండ్ బయ్యా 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 అని పెట్టారు. నా సౌండ్ కన్నా నా సౌండ్ ఎక్కువ వస్తుంది, డిస్టర్బెంట్ అవుతుంది.